Hi all, welcome to Hadya vlogs. Onion dosa, rava dosa, masala dosa ఇలా ఎన్ని దోశలు ఏ దోశకైనా ఒకే బ్యాటర్. ఆ బ్యాటర్ పర్ఫెక్ట్గా ఉంటే దోశ కూడా పర్ఫెక్ట్ అంతే కదండి. రండి dosa batter perfect dosa batter ఎలా రెడీ చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని దానికి రెండు కప్పుల వరకు ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ వరకు మెంతుల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి క్లీన్గా వాష్ చేసుకొని దానిలో వాటర్ వేసుకొని అట్లీస్ట్ సిక్స్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత ఈ నానబెట్టుకున్న బియ్యం పప్పుల్ని గ్రైండర్లో వేసుకొని చాలా అంటే చాలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న ఈ పిండి at least six to eight hours overnight అలా ఉంచేసినా చాలా బాగుంటుంది. మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి బయటనే, ఫ్రిడ్జ్లో కాకుండా. చూడండి ఎలా ఫెర్మెంట్ అయిందో. ఎర్లీ మార్నింగ్ చూసేసరికి ఇలా ఫెర్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనకి నచ్చినట్టు మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని దోశ వేసేసుకోవడమే అంతే. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీగా ఏ దోశ వేసినా కూడా పర్ఫెక్ట్ బ్యాటర్ అండి. అసలు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ దోశ వేసుకున్నా కూడా క్రిస్పీగా టేస్టీగా రావాల్సింది వచ్చి తీరుతుందండి. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దోశ లవర్స్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Perfect batter. Thank you for watching my video. Please subscribe my channel for more videos.